ప్రశాంతంగా ఉండాలి అంటే ఈ ఏడు విషయాలను ఎవరితోనూ పంచుకోకూడదు. ఇంకా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్లో జై శ్రీకృష్ణ అని పెట్టండి. మొదటిది, నీ జీవితంలో కలిగిన దుఃఖాన్ని, బాధని, ఇంకా నీ పరిస్థితులని ఎవ్వరెదుటా కూడా బయటపడకూడదు, ఎవరితోనూ చెప్పుకోకూడదు. మనం ఎవరితోనైనా మన మనసులని బాధను పంచుకుంటే అది తగ్గుతుంది అనుకుంటాం, అవునా? కానీ ఎవరి నోటిలోనూ ఏ మాట కూడా ఎక్కువ కాలం తాగదు అనే విషయాన్ని మీరు బలంగా గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. గుర్తుంచుకోండి, మనుషులు ఎప్పుడు ఎలా ఎందుకు మారతారో ఎవ్వరికీ తెలియదు. పెదవి దాటిన మాట సప్త సముద్రాలను దాటడానికి నిమిషం కూడా పట్టదు. మీ వ్యక్తిగత విషయాలు అందరికీ అలా తెలిసిపోతే వారి దృష్టిలో ఒక బలహీనుడుగా చులకనైపోతారు. అలా మీ పరిస్థితిని తెలుసుకున్నవారు మీకు సహాయం చేయడం కూడా మానేస్తారు. అసలు మీకు కనిపించకుండానే మీ నుండి తప్పించుకుని తిరుగుతూ ఉంటారు. పైగా మీ గురించి చెడు ప్రచారం కూడా చేస్తూ ఉంటారు. ఇక కొందరు మీకు సహాయం చేసినా రేపటి రోజున వారు మీ నుంచి ఎక్కువగా ఆశించడం మొదలు పెడతారు. ఇక అదే మీ మిత్రుల రూపంలో ఉన్న శత్రువులతో మీ బాధనంతా పంచుకుంటే వారు మీ జీవితంలో మిమ్మల్ని ఇంకా దిగజార్చడానికే ప్రయత్నిస్తారు. కాబట్టి ఎవరి దగ్గర కూడా మీ నిస్సహాయతను అలాగే మీ బాధల్ని పంచుకోకండి, జాగ్రత్తగా ఉండండి. ఇక రెండవది, నీ గతం గురించి ఇంకా రేపటి రోజున నువ్వు ఏం చేయబోతున్నావో నీ భవిష్యత్తు యొక్క ప్రణాళికల గురించి కూడా ఎవరితోనూ పంచుకోకండి. జరిగిపోయిన గతం గురించి ఎవరితోనైనా పంచుకుంటే అదేమీ మీకు అనుకూలంగా మారిపోదు. మీ కథ విన్నవారికి ఏమాత్రం కూడా జాలి అనేది కలక్కపోదా, పైగా ఇంకా మీరు అవమానాల పాలవుతారు. అనవసరంగా ఎందుకు చెప్పుకున్నానా అని క్షణక్షణం బాధపడే పరిస్థితికి తప్పకుండా తీసుకొస్తారు. ఇక మీరు వారికి చులకనైపోతారు. అలాగే వారి యొక్క చెడు ప్రచారం ద్వారా ఈ ప్రపంచానికి కూడా సమాజంలో పూర్తి గౌరవం ఆశిస్తుంది, ఏ ఒక్కరికి కూడా లెక్క లేకుండా పోతారు. అందుకే గడిచిన గతం నుండి నేర్చుకోవాలి. కానీ ప్రతి ఒక్కరికి ఆ గతాన్ని తొవ్వి తొవ్వి చెప్పి ఆ తొవ్వుకున్న నూతిలోనే మనమే పడకూడదు. ప్రతి గతం నుండి, ప్రతి అనుభవం నుండి, ప్రతి కష్టం నుండి, ప్రతి మోసం నుండి నేర్చుకోండి. మిమ్మల్ని మీరు గొప్పగా మార్చుకోండి. ప్రతి వ్యక్తి దగ్గర కూడా తెలివిగా నడుచుకోండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి తమ సొంత లాభాలు, తమ సొంత సుఖాలే ముఖ్యం. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అలాగే ప్రతి పరిస్థితిని ధైర్యంగా ఎదుర్కోండి. మీ భవిష్యత్ యొక్క ప్రణాళికలు కూడా ఎప్పుడూ ఎవ్వరికీ చెప్పుకోకూడదు. ఎందుకంటే అవి మీ శత్రువుల వరకు చేరితే వారు మీ దారికి ఏ విధంగానైనా అడ్డుపడక మానరు. వారు తప్పకుండా అడ్డుపడతారు. ఎందుకంటే మన శత్రువులు ఎక్కడుండరు? మన మిత్రులుగాను, మన బంధువులుగాను, మన అన్నదమ్ములుగానుగా మన పక్కనే ఉంటారు కాదండారా? కాబట్టి ప్రతి ప్రణ రహస్యంగా జాగ్రత్తగా రక్షించుకోండి.
మిమ్మల్ని మీరు అలాగే మీ భవిష్యత్తును, మీ ప్రశాంతతను కూడా రక్షించుకోబడనివ్వండి. ఇక అప్పుడే జీవితం ప్రశాంతంగా ఉంటుంది. అర్థమైందనుకుంటా. ఇక మూడవది, మీ ఇంట్లో జరిగే విషయాలలో ఎట్టి పరిస్థితుల్లో ఎవ్వరితోనూ పంచుకోకండి. నీకు అలాగే మీ కుటుంబ సభ్యుల మధ్య ఏం జరిగినా కూడా అది మీ వ్యక్తిగతమైనదే. వాటిని గడప దాటి బయటకు రానివ్వకు. ఒక్కో సమయంలో కోపంలో, ఆవేశంలో మనసు నిలకడ తప్పుతుంది. అయినా సరే ఇతరుల ముందు మన కుటుంబ సభ్యులను ఎప్పటికీ విమర్శించవద్దు. వారిని తక్కువ చేసి ఎట్టి పరిస్థితిలో కూడా మాట్లాడకూడదు. ఏమైనా సరే కుటుంబ సమస్యలను, గొడవలను ఇతరుల ముందు బహిర్గతం చేయకండి. ఇక ఈ కారణంగా మీ కుటుంబమంతా కూడా ఈ సమాజానికి చులకనైపోతుంది. ఇక శత్రువులైతే అదే అదునుగా చూసి మీ అన్యోన్యమైన బంధాల మధ్య తలదూర్చి విడగొట్టే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇక నాలుగవది, నీ బలాన్ని ఇంకా బలహీనతను ఎవరితోనూ పంచుకోకండి. ఇతరుల ముందు మీ బలాన్ని అలాగే బలహీనతల్ని బయటపెడితే మీ బలాన్నైతే వాడుకుంటారు, ఇంకా నీ బలహీనతతో ఆడుకుంటారు. వాటిని ఉపయోగించి మిమ్మల్ని మానసికంగా కృంగదీయడానికే ప్రయత్నిస్తూ ఉంటారు. అందుకే తెలివిగా మొదలుపెట్టండి. ఇక ఐదవది, మీ సంపాదన ఇంకా వ్యయాలను ఎవరికీ తెలియనివ్వకండి. మీ ఆదాయం ఏమిటో అందరికీ తెలిసిపోతే వారికి మీ మీద ఆశలు ఎక్కువైపోతాయి. మన పరిస్థితులు ఎలా ఉన్నా వారికి ఏ అవసరమూ ఉండదు. వారి ప్రతి పరిస్థితికి మనల్ని డబ్బులు అడుగుతూ అవసరాలకు వాడుకుంటారు. ఒకవేళ మీరు ఇవ్వకపోతే ఈ ప్రపంచంలో వారికి మీకంటే బద్ధశత్రువులు ఇంకెవ్వరూ ఉండరు. ఒకవేళ ఇస్తే మళ్ళీ మీరు వాటిని తిరిగి పొందలేరు. ఇక అప్పుడు కూడా మీరు వారికి శత్రువులు అవక తప్పదు. అప్పు ఇచ్చి శత్రుత్వాన్ని కొని తెచ్చుకోవడం కన్నా ఈ నివారించడమే మంచిది. ఎందుకంటే కనీసం ఒకరి సంపదైనా మిగులుతుంది. అందుకే మీ ఆదాయ వ్యయాలను ఎవరితోనూ పంచుకోకండి, గుర్తుంచుకోండి. ఇక ఆరవదే, మీకు ఏదైనా అవమానం జరిగితే దాన్ని మీరు ఎవరితోనూ పంచుకోకూడదు. అది వారికి ఏమీ అంత ముఖ్యమైన విషయం. ఆ సమయాన వారు మీకు అనుకూలంగా మాట్లాడినా అదే అవమానాన్ని రేపటి రోజున మళ్ళీ మళ్ళీ గుర్తు చేసే మిమ్మల్ని మానసికంగా కృంగతీస్తారు. గుర్తుంచుకోండి. ఇక ఏడవది, మీ ప్రాణ స్నేహితులు ఎవరు, అలాగే మీ బద్ధ శత్రువులు ఎవరు ఎవ్వరికీ తెలియనివ్వకండి. ఎవరైతే మీకు అభయం కలిగించాలి అనుకుంటారో వారి మీరు చెప్పిన రహస్యాలను ఉపయోగించుకుని మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. మీ శత్రువులు ఎవరైతే ఉన్నారో వారు మీ ప్రాణ స్నేహితులతో చేతులు కలిపి మీకు సంబంధించిన విషయాలను రాబట్టుకునే అవకాశం ఉంటుంది. గుర్తుంచుకోండి, మన రహస్యాలను ఇతరులకు చెప్పడం, మన బాధలను ఇతరులతో పంచుకోవడం అంటే మన భారాన్ని తెంపేసుకోవడం ఎప్పటికీ అవ్వదు. దానికి మించిన భారాన్ని కొని తెచ్చుకోవడమే అవుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ప్రతి సమస్యని ఒంటరిగానే ధైర్యంగా ఎదుర్కోండి. అప్పుడే మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. ధైర్యంగా ఉండండి. ఇక అందరూ నాతో పాటు ప్రేమతో ధ్యానించండి. రాధాకృష్ణ.